గొల్లపెల్లి మండల యువకులు గత కొంతకాలంగా క్రీడా మైదానానికి స్థలం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందిస్తూ, రెవెన్యూ శాఖ మంత్రి మరియు జిల్లా కలెక్టర్లతో చర్చించి క్రీడా మైదానం నిర్మాణం కోసం 7 ఎకరాల భూమిని కేటాయించారు. ప్రొసీడింగ్ పత్రాలను యువకులకు ఇటీవలే అందజేశారు. ఈరోజు క్రీడా మైదానానికి సంబంధించిన నిర్మాణ పనులను రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత యువతులతో క్రీడా ప్రతిభ ఉంది. వారికి సరైన వేదికలు కల్పించాలనే లక్ష్యంతోనే ఈ మైదానం ఏర్పాటు జరుగుతోంది. భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా, ఒక అన్నగా, ఈరోజు మీ అందరి అభిమానంతో, మీ అందరి నమ్మకంతో ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క క్యాబినెట్లో మంత్రిగా మీ అందరి అభిమానంతో, మీ అందరి నమ్మకంతో, మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా నేను ఉన్నప్పుడు మీరు అడిగిందంతా మన యువత, మన భవిష్యత్తు యువతకు కూడా ఒక ఆదర్శప్రాయంగా ఈ ప్రాంతం అంతా ఉండాలి, క్రీడా మైదానంగా ఉండాలని చెప్పి కోరిన ఇష్యూ ఏదైతే ఉన్నదో సుమారు 7 ఎకరాలు గల అత్యంత ఖరీదు గల స్థలం మండల హెడ్ క్వార్టర్లో ఈ భూమిని రాష్ట్ర ఏదైతే రెవెన్యూ శాఖకు సంబంధించిన మంత్రి గారిని, శ్రీనివాసరెడ్డి గారిని, ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉండి ఇక్కడ నుంచి ఫోన్ ద్వారా వారితో ఇక్కడ నుంచి నేను మాట్లాడడం జరిగింది. ఫోన్లో చెప్పడం జరిగింది వారికి. ఇక్కడ స్పీకర్ ఆన్ చేసి ఇక్కడ యువత అందరి ముంగట, ఇక్కడ మా స్థానికంగా ఉన్నట్టు మా మిత్రులందరి ముందు, ఇక్కడ యువత అంతా కోరిన వెంటనే మా మీడియా మిత్రుల ముంగట మాట్లాడడం జరిగింది. వారు అప్పుడు కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉండే, అప్పుడు గవర్నమెంట్ విప్గానే ఉన్నాను. ఈరోజు దేవుడి దయతో మీ అందరి అభిమానంతో రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా అయి ఈరోజు మీరు ఇచ్చిన మాట అమలు చేసి దానికి సంబంధించిన ప్రభుత్వ పరంగా 7 ఎకరాల పైచిలకు శాంక్షన్ ప్రొసీడింగు ఆ కాగితాన్ని మన అధికార పరంగా ఒక ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీలో కూడా ఆ కాగితాన్ని కూడా ఈ స్థానికంగా ఉన్న యువతకు మేము అప్పచెప్పడం జరిగింది. మా దానిలో భాగంగా ఈరోజు 200 మిషన్ తీసుకొచ్చి మరి దానికి సంబంధించిన ఈ భూమిని అంతా కూడా చదును చేసి ఈ విధంగా ఇంజనీర్లతో మాట్లాడి, నిపుణులతో మాట్లాడి వాకింగ్ ట్రాకింగ్ ఏ విధంగా ఉండాలి, వాలీబాల్ కోర్టులు ఏ విధంగా ఉండాలి, క్రికెట్ మైదానం ఏ విధంగా ఉండాలి అనే విధంగా మనమందరం ఒక నిపుణులతోని మరి ఇంజనీర్లతోని ఆలోచన పరంగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేసే విధంగా ప్రత్యేకంగా నిధులు తీసుకొస్తా అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఇక్కడ నా యువత అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, మరి నేను మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో కూడా మీ అందరి నమ్మకం నా మీద ఉన్నది కాబట్టే నేను ఈరోజు ఈ పని చేయగలిగినాను. ఆ శక్తి మీరు నాకు ఇచ్చినారు కాబట్టి నేను అమలు చేసినాను. భవిష్యత్తులో కూడా మీ అన్నగా మీకు ఎప్పుడు ఏదున్నా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో కూడా మా క్రీడా పరంగా కానీ, యువత పరంగా కానీ, ఇంకా ఇంకా ఇతరత్ర పరంగా ఏ సమస్య ఉద్యోగాల పరంగా ఏదన్నా కూడా మీ అన్నగా, మీ మంత్రిగా మీకు ఎన్నో అన్ని వేళలా కూడా మీకు అండగా ఉంటాను మరొకసారి మనవి చేసుకుంటూ, మా యువత అందరికీ కూడా మనస్ఫూర్తిగా లక్ష్మణ్ కుమార్గా ఈ 7 ఎకరాల భూమి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నవారు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మీ అన్నగా మనకు అమలు పరిచే విధంగా ప్రభుత్వం మనకు అన్ని విధాల శాంక్షన్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అన్నగా లక్ష్మణ్ కుమార్ ఎప్పుడు కూడా మీ వెంబడి నేను ఉంటా అని చెప్పి, క్రీడలో కూడా అందరం అన్నదమ్ములా కలిసి ఉండాలి. క్రీడలలో కులం ఉండద్దు, మతం ఉండద్దు, పార్టీ ఉండద్దు. క్రీడాకారులు అంటూ అందరు క్రీడాకారులు ఇక్కడ ఉండాలి. క్రీడా మైదానం తర్వాత ఏమంటే వ్యక్తిగతమైనటువంటి ఎజెండా ఉండాలని చెప్పి ఆ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ క్రీడా లోపల నేను కూడా క్రికెట్ ఆడి జిల్లా స్థాయిలో ఆడి ఆ క్రీడా మైదానం నుంచి ఇక్కడికి వచ్చిన వ్యక్తిగా ఆ యువతతోనే ఈరోజు ఆ యువత అనేది నా వెనుక ఉన్నది కాబట్టి నేను రాజకీయ పరంగా ఈరోజు ఈ స్థాయికి రాగలిగాను. మీ అందరి అభిమానికి ధర్మపురి నియోజకవర్గంలో గొల్లపల్లి మండలం కానీ 7 మండలాలు 140 గ్రామ ప్రజలు కానీ మా యువత అంతా కూడా మా అన్న పాపం ఇన్నిసార్లు నష్టపోయిండు, మా అన్న కూడా మీరు ఉండాలని చల్లగా చూసి నన్ను గెలిపించింది కాబట్టి ఈరోజు మంత్రిగా మీ ముందున్న ఆ యువత నుంచి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా మీ కష్ట సుఖాలు తెలుసు, మీ ఇబ్బందులు తెలుసు, ఆ ఎమోషన్ నాకు తెలుసు కాబట్టి ఈరోజు అధికార పరంగా 7 ఎకరాల అత్యంత ఖరీదు గల భూమి ఈ క్రీడా మైదానాన్ని కేటాయించిన విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.